డిసెంబర్ 10న ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఈ మీటింగ్. మరి ఏంటిది ఈ మీటింగ్ ఉద్దేశం? అసలు దళిత హక్కులు అందరికీ ఉన్నాయి. మతాలకు, మానవులకు అందరికీ ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ప్రాథమిక విధులు ఉన్నాయి. వాటిని ఎలా నిర్వర్తించాలో ఉంది. అందులో మత స్వేచ్ఛ హక్కు ముఖ్యమైనది. ఇప్పుడు ప్రస్తుతం నడిచే ట్రెండ్ మత స్వేచ్ఛ హక్కును ఎలా కాపాడుకోవాలి, మనం మన హక్కును, మన మతాన్ని మనం ప్రేమించే హక్కు మనకు ఉంది, కానీ ఇతరుల మతాన్ని ద్వేషించే హక్కు లేదు. ఇది ఇతర మతాలకు, కొన్ని మతాలకు ఇప్పుడు ప్రభావితం దేశాన్ని, రాష్ట్రాలను ప్రభావితం చేసే మెజార్టీ కూడా డైరెక్ట్ చెప్తాడు. ఒకటే శ్మశానం ఉండాలట, ఒకటే బడి ఉండాలట, ఒకటే మతం ఉండాలట. ఇది ఎలా సాధ్యమవుతుంది? భారతదేశంలో 6000 మతాలు, 6000 కులాలు, కొన్ని 6000 భాషలు, ఎన్నో లౌకిక భారత రాజ్యాంగం రచించబడిన దాంట్లో మొదటి పేజీలో ఇండెక్స్లో ప్రియాంబుల్ ఉంటుంది. ఆ ప్రతిజ్ఞ చదవరాని వాళ్ళు మతం గురించి మాట్లాడతారు. ఆ ప్రతిజ్ఞ చదివి అర్థం చేసుకోండి ఇప్పటికైనా. ఒక్క మొదటి పేజీలో 6, 7, 8 ప్రియాంబుల్ ఉంటుంది, ప్రతిజ్ఞ ఉంటుంది. అందులో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ప్రాథమిక హక్కులు, విధులు, మహిళా హక్కులు, మానవ హక్కులు ఎన్నో ఉంటాయి. ఇది అర్థం కాదు వాళ్ళకు. దాన్ని అర్థం మన మానవవాదులారా, మనువాదులారా మానవవాదులుగా మారండి అంటారా నేను. మనువాదులారా మానవవాదులుగా మారండి. ఇతర మతాలను మీరు ద్వేషించే హక్కు మీకు లేదు.